భారతీయ పండుగలలో అత్యంత వైభవంగా జరుపుకునే పండగ మకర సంక్రాంతి. సూర్యుడు తన దిశను మార్చుకొని ధనురాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే ఈ రోజును సంక్రాంతిగా పిలుస్తాం. అంటే సంక్రమణం అంటే ఒక చోటు నుండి మరో చోటికి మారడం అని అర్థం. దేశవ్యాప్తంగా పంజాబ్లో లోహ్రీగా, తమిళనాడులో పొంగల్గా, అస్సాంలో బిహుగా, గుజరాత్లో ఉత్తరాయణగా పిలుచుకునే ఈ పండగ వెనక కేవలం సంబరాలే కాదు, అద్భుతమైన సైన్స్ కూడా ఉంది. సంక్రాంతి కేవలం ఒక మతపరమైన పండుగ మాత్రమే కాదు, ఇది ఒక రైతు పండగ. పండించిన పంట చేతికి వచ్చే సమయం ఇది. తమ కష్టానికి ప్రతిఫలం దక్కిన ఆనందంలో ప్రకృతికి, సూర్యుడికి, పశువులకి కృతజ్ఞతలు తెలుపుకోవడమే ఈ పండగ ముఖ్య ఉద్దేశం. అందుకే ఈ 3 రోజులు భోగి, సంక్రాంతి, కనుమ ప్రకృతిలోని ప్రతి అణువుకు మనం ఇచ్చే గౌరవానికి చిహ్నం అన్నమాట. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. సంక్రాంతికి గాలిపటాలు ఎందుకు ఎగరవేస్తారో ఎప్పుడైనా ఆలోచించారా? కేవలం సరదా కోసం అనుకుంటే పొరపాటే. దీని వెనక ఒక అద్భుతమైన ఆరోగ్య రహస్యం ఉంది. చలికాలంలో చర్మ వ్యాధులు, జలుబు, దగ్గు వంటివి ఎక్కువగా వస్తుంటాయి. సంక్రాంతి నాటికి సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు. ఉదయాన్నే గాలిపటాలు ఎగరవేస్తూ ఎండలో గడపడం వల్ల శరీరానికి పుష్కలంగా విటమిన్ డి అందుతుంది. ఆ సూర్యరశ్మి మన శరీరంలోని క్రిములను చంపేసి చర్మ వ్యాధుల నుండి రక్షిస్తుంది. అంతేకాదు, గాలిపటాన్ని కంట్రోల్ చేయడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది మరియు ఏకాగ్రత పెరుగుతుంది. ప్రాచీన కాలంలో దేవతలకు కృతజ్ఞతలు తెలుపుతూ ఆకాశంలోకి సందేశాలు పంపడానికి గాలిపటాలను వాడేవారని పురాణాలు చెబుతున్నాయి. ఈ పండగ భారత్లోని ప్రతి రాష్ట్రంలో ఒక ప్రత్యేక శైలిలో జరుగుతుంటుంది. గుజరాత్లో ఆకాశమంతా గాలిపటాలతో నిండిపోతే, తమిళనాడులో పొంగల్ వండుతారు, పంజాబ్లో భోగి మంటలు వేస్తారు, కేరళలో శబరిమల మకర జ్యోతి దర్శనం జరుగుతుంది. అంటే పేరు ఏదైనా ఉద్దేశం మాత్రం ప్రకృతిని ఆరాధించడం మరియు ఐక్యతను చాటడం. ఇక ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా గోదావరి జిల్లాలో కోడిపందాలు లేకుండా సంక్రాంతి పూర్తి కాదు. దీనిపై వివాదాలు ఉన్నప్పటికీ చరిత్ర కోణంలో చూస్తే ఇది ఒక వీరత్వానికి ప్రతీక. పల్నాటి యుద్ధం వంటి చరిత్ర ఘట్టాల్లో కోడిపందాల ద్వారా వ్యూహాలను రచించేవారు. నాటి రాజులు కోళ్లలో ఉండే పౌరుషాన్ని, ధైర్యాన్ని చూసి సైనికులను స్ఫూర్తి పొందామని చెప్పేవారు. ఇది ఒక పురాతన యుద్ధ క్రీడగా మొదలై కాలక్రమేణా పల్లెటూరి పౌరుషానికి చిహ్నంగా మారింది. కేవలం వినోదం కోసమే కాకుండా తమ జాతి కోళ్ల సత్తాను నిరూపించుకోవడానికి రైతులు దీనిని గౌరవంగా భావిస్తారు. సంక్రాంతి అంటే గంగిరెద్దుల కోలాహలం, హరిదాసుల కీర్తనలు, ముంగిట ముగ్గులు మరియు పిండి వంటలు. మీ లోపల ఉన్న సోమరితనాన్ని, అపనమ్మకాన్ని, స్వార్థాన్ని భోగిమంటల్లో వేసి అందరూ కలిసి ఆనందంగా ఉండాలని గుర్తు చేసే పండగ. మీ ఊరిలో సంక్రాంతి ప్రత్యేకత ఏంటి? కోడి పందాల, గాలిపటాల లేక గంగిరెద్దుల ఆటల? కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రయాణం జాగ్రత్తగా సాగాలని కోరుకుంటూ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.